ఈ మేరకు తిరుపతి నుంచి వచ్చిన యాకోబు యేసుతో పాట పాడతాడు ఆయన. నేను ఎప్పుడో పాడిందిలే, ఎప్పుడో పాడిందిలే. ఓడు మా తమ్ముడు ఓడు కొంచెం పాడగలిగినోడే, ఓడు కూడా వెనక్కిపోతున్నాడు. అప్పుడు ధైర్యంగా నేను ఒక పాట నిర్ణయించుకున్నాను, ఏదో ఒకటి రెండు చరణాలు. ఏం పాట అంటే, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బల.